తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రావెళ్ల వీరేంద్ర చౌదరి జన్మదిన వేడుకలను టీడీపీ నాయకులు మరియు అభిమానులు కొరటూరులోని ఆయన నివాసం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దొడ్ల మల్లికార్జున ఆధ్వర్యంలో మొత్తలు సెంటర్ నుండి కొరటూరు వరకు వీరేంద్ర చౌదరి అభిమానులు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం గజమాలతో ఆయనను సత్కరించి భారీ కేక్ కట్ చేశారు. ఈ వేడుకలతో కొరటూరులో పండుగ వాతావరణం నెలకొంది. అనంతరం వీరేంద్ర చౌదరి మాట్లాడుతూ ఇంత ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. అందరికీ ఎప్పుడూ రుణపడి ఉంటానని, ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి కార్యకర్తలకు అండగా ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో బట్టేపాటి సురేష్ నాయుడు, గంపల అనిల్, ఈదూరు చెన్నయ్య, తన్నీరు మధు, బండ్ల ఉదయ్ మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇందుకూరుపేట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చూపించిన ప్రేమ, ప్రతి అభిమానానికి ఎప్పుడు మీకు బానిసగా పార్టీ అభ్యుదయం కోసం, కార్యకర్తల గెలుపు కోసం కృషి చేస్తానని తెలియజేసుకుంటూ ఈ అభిమానాన్ని చూపించిన మీ అందరికీ శిరసవించి పాదాభివందనం చేసుకుంటున్నాను.
వీళ్ళిద్దరూ దీని వెనక చాలా కష్టపడ్డారు. మండలం మొత్తం నాయకులు కానీ కార్యకర్తలు కానీ సమన్వయంతో వాళ్ళకి ఎన్ని పనులున్నా కానీ పక్కన పెట్టి అన్న కోసం ఇదంతా చేసినందుకు చాలా ధన్యవాదాలు. అన్న నాయకుడంటే ఇలా ఉండాలి అని ప్రతి ఊళ్ళో నుంచి పుట్టిన నాయకుడు మన అన్న. ఈరోజు మొత్తలకాడి నుంచి కొట్టూరు వరకు జనసంద్రంగా కదిలిన మన బైక్ ర్యాలీకి ఘన విజయం సాధించినటువంటి మండలం నుంచి వచ్చిన అన్ని గ్రామాల నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు, పిల్లలకు పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.